నరసాపురం పార్లమెంట్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఎదురు లేదని చెప్పుకుంటున్నాడు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కాన్సన్ట్రేట్ చేసి ఓడిస్తారా లేదా అనే విషయం పక్కన పెడితే అక్కడ జరుగుతున్న పరి పరిణామాలు మనం కీలకంగా గమనిస్తే తెలుగుదేశం జనసేనకి అత్యంత బలమైన నియోజకవర్గంగా ఉంటుంది పార్లమెంట్. అది కాపు ప్లస్ రాజులు కాంబినేషన్లో అనేక సార్లు వాళ్ళిద్దరే గెలిచారు. అయితే డెబ్బై సంవత్సరాల రా స్వతంత్ర భారత చరిత్రలో జరిగిన అనేక ఎన్నికల్లో ఎప్పుడూ కూడా అక్కడ నరసాపురం పార్లమెంట్ నుంచి ఒక్క బీసీకి కూడా ఛాన్స్ ఇవ్వలేదు. అయితే బీసీకి ప్రప్రథమంగా వైఎస్ఆర్సీపీ నుంచి అందుట్లో ఒక సామాన్య మహిళకి టికెట్ ఇచ్చారు. వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నటువంటి రాజుల్ని కాదని చెప్పి సామాన్య మహిళకి టికెట్ ఇవ్వడానికి వెనక అనేక కారణాలు ఉన్నాయి. ఆ బీసీ కులాలకి ఇంతవరకు ప్రాతినిధ్యం వహించలేదు కాబట్టి అదొక కారణం. రెండోది వచ్చేసి ఖచ్చితంగా రఘురామకృష్ణంరాజుని ఓడించాలి అనే పట్టుదల వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో ఉంది. సో బీసీలు దాదాపు ఆరు నుంచి ఏడు లక్షల బీసీలు ఉంటారు. రెండున్నర నుంచి మూడు లక్షల వరకు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉంటారు. అలాగే లక్ష డెబ్బై వేలు మాత్రమే క్షత్రియ వర్గం అంటే రాజులు ఉంటారు. కాపులు ఒక రెండున్నర లక్షలు మూడు లక్షలు ఉంటారు. ఇతరుల కులాలన్నీ కలిపి లక్ష ఉంటాయి. సో ఇవన్నీ కలిపి పదిహేను పదహారు లక్షలు ఓటింగ్ అక్కడ ఉంది. అయితే ఇక్కడ ఖచ్చితంగా జరుగుతున్న పరిణామాలు మనం గమనిస్తూ ఉంటే భీమవరంలో పవన్ కళ్యాణ్ పోటీ చేయట్లేదు. అక్కడ పాత ఎమ్మెల్యే తెలుగుదేశం ఎమ్మెల్యే వచ్చి జనసేనలో చేరుతున్నారు. ఆయన టికెట్ ఖాయమైంది. బలమైనటువంటి ఉండి నియోజకవర్గంలో ఇద్దరు కొట్టుకొని ఒకళ్ళు తెలుగుదేశం నుంచి వైఎస్ఆర్సీపీలోకి రాబోతున్నారు శివరామరాజు గారు. అలాగే తాడేపల్లిగూడెంలో కూడా బోల్శెట్టి శ్రీనివాస్ గారు, బాబ్జీ ఇద్దరు కూడా డి అంటే డి అంటా ఉన్నారు. అది తెలుగు తెలుగుదేశానికి వెళ్లకుండా జనసేనకి వెళ్తుంది టికెట్. జనసేనలో ఈ ఇద్దరులో ఏ ఒక్కరికి ఇచ్చినా కానీ రెండో వాళ్ళు కాంప్రమైజ్ అయ్యే పరిస్థితి కనపట్టలేదు. అలాగే పాలకొల్లు మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశానికి బలంగా ఉందని చెప్పుకోవాలి. కానీ అక్కడ బా బీసీ సామాజిక వర్గానికి చెందిన కబురు శ్రీనివాస్కి టికెట్ ఇచ్చి ఒక ప్రయోగం చేయబోతుంది వైఎస్ఆర్సీపీ. అయితే ఇక్కడ గట్టిగా పోరాడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. నరసాపురంలో కూడా సేమ్ అదే పరిస్థితి, తెలుగుదేశం జనసేనల మధ్య అదే పరిస్థితి ఉంటుంది. ఓట్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం క్షుణ్ణంగా కనిపించట్లేదు. నాయకర్కి టికెట్ రాకపోతే ఒకలా ఉంటుంది, నాయకర్కి టికెట్ వస్తే ఇంకోలా ఉంటుంది. అలాగే ఇక ఇక ఆఖరి నియోజకవర్గం అయినటువంటి ఆచంట్లో రఘునాథరాజు గారు దాదాపు ఆయన ఈ పైన తెలుగుదేశం అభ్యర్థి ఎవరైతే పితాని సత్యనారాయణ ఉన్నారో ఆయన కనీసం పోటీ చేసే స్థాయి కూడా ఉండదు. ఖచ్చితంగా అత్యంత పెద్ద మెజారిటీతోటి ఆచంట్లో రఘునాథరాజు గారు గెలవబోతున్నారు. అయితే ఈ పరిణామాలన్నీ గమనించిన రఘురామకృష్ణరాజు గత మూడున్నర సంవత్సరాల నుంచి అక్కడ నియోజకవర్గంలో కాల్మోపకపోగా ఒక్క సామాజిక వర్గం మాత్రమే అతనికి కోఆపరేట్ చేసే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మిగిలిన సామాజిక వర్గాలు కొంచెం దూరంగానే ఉన్నాయి. ఖచ్చితంగా అక్కడ ఓటింగ్ అనేది సైలెంట్ ఫ్యాక్టర్గా ఉండబోతుంది. రఘురామకృష్ణరాజును ఖచ్చితంగా ఓడించే విధంగా పనిచేస్తున్నారు వైఎస్ఆర్సీపీ శ్రేణులు. Thank you.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.